హరి ఓం. జై శ్రీరామ్. హరే రామ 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 హరే హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది కూడా మహామంత్రమే కనుక వాళ్ళకి అతనికి ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తున్నాం అన్నప్పుడు వినయశీలుడు, అమ్మ మీకు ఈ యొక్క పంచాంగం ఇలాంటి జాతకాలు చూస్తారు కదా, అలాంటి జన్మ నక్షత్రం బట్టి పేరు పెట్టడం మన సాంప్రదాయంలో ఉంది, మన ఆచారంలో. అలా పెట్ట పెట్టేటప్పుడు అది బాగుంటుంది అని చెప్పి అన్నాడు. అది కూడా నిజమేనండి, మీకు కూడా తెలిసి ఉంటుంది కదా అని అడుగుతున్నాము అన్నాడు. అప్పుడు ఒక మాట చెప్పాడు, అమ్మా మీరు ఏమనుకోరంటే చెప్తాను. ఏమిరా అంటే మన పూర్వీకులు మన యొక్క ఆచారంలో మన ధర్మం అనుసరించి ఆచారం ఉంటుంది. ఆచారం అంటే ధర్మబద్ధంగానే ఉంటుంది, కానీ అధర్మమైన దాన్ని మనం ఆచరించడం అని కాదు. ధర్మబద్ధంగా ఆచరించడమే ఆచారం. ఇష్టం వచ్చిన రీతిలో ఆచర ప్రవర్తిస్తూ జీవించడం అనేది ఆచారం కాదు. నేను చేసింది ఆచారం అంటే అది వాళ్ళ గ్రహచారం, అంతకంటే మనం ఇంకేం చెప్పలేము. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తుంటే అబ్బాయో అమ్మాయో ఎవరికో పుడితే పెట్ట పుట్టగానే వాళ్ళు ఈ జాతకాలు అనేది ఎవరు పెద్దవాళ్ళు చెప్ చెప్తారు, వాళ్ళకి పెద్దవాళ్ళ దగ్గర ఉండడం లేదు. ఇప్పుడు కుటుంబాలు ఉమ్మడి కుటుంబాలు పోయాయి, ఎవరికి వాళ్ళు కొత్త జీవితాలు ఏర్పరచుకుంటున్నారు. లేదంటే ఉద్యోగరీత్యా బ్రతుకు తెరువు రీత్యా అది సహజంగానే ఉంటుంది. పెద్దవాళ్ళు అనుసరించే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా మన యొక్క సాంప్రదాయాన్ని ఆచారాన్ని గౌరవించి జీవించేవారు ఇంకా అనేక మంది ఉన్నారు. మీరు కూడా అలాంటి వారిలో కనబడుతున్నారు కాబట్టి వచ్చి అడుగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే నేను అప్పుడప్పుడు గ్రామ సంచారానికి వెళ్తూ ఉంటాం. ఒక ఇంట్లో పుట్టినరోజు పండుగ చేసుకుంటున్నారు. అంటే బిడ్డ పుట్టాడు, అది పురుడు అంటారు దాన్ని, సహజంగా పురిటిలో అంటాం. అప్పుడు పేరు పెట్టింది. ఆ నామకరణం చేసే రోజు వాళ్ళు అక్కడ బయట అందరూ కూడా ఏదో అంత భోజనాలు ఏర్పాటు చేశారు. అదే ఆ బిడ్డకి ఏం పే ఏం పేరు పెట్టారని వాళ్ళు అనుకుంటుంటే ఇషప్ అని అన్నారు. అదేంటి పేరు అంటే అది ఇప్పుడు చాలా కొత్తదంట. ఇషప్ పషప్ అంటే ఆ పేరు కన్నా మించింది గొప్ప పేరు లేదు, దొరకలేదు వాళ్ళకి. ఇషప్ పుషప్ప అదేంది అది అంటే ఏందండి మీరు చాదస్తంగా ఉండరు, ఇంకా ఎప్పుడో ఆది కాలంలో బతకాల్సి బతుకుతున్నారు మీరు. సనాతన కొత్త కాలం వచ్చేసింది, అన్నీ నూతనంగా పెరిగిపోతున్నాయి, పేర్లు కూడా నూతన నూతనంగా పెరగాలి అన్నారు. సరే మీ బిడ్డలకి ఏముండదు పేర్లు అంటే ఒకటి పేరు సనుత్, ఇంకొకటి పేరు కనుత్, మునుత్. ఇదే పేర్లు ఇదేమి కొత్తగా ఉన్నాయి ఈ పేర్లన్నీ కూడా అంటే ఇప్పుడు పెట్టేవంతా అట్లే ఉన్నాయి నాయన. ఉడ్డు, కట్టు, పుట్టు, పట్టు ఇంతే పేర్లు, పెద్ద పెద్ద పొడుగు పేర్లు ఎవరు పెట్టుకోరు అని చెప్పనేసి అన్నారు. అనేక మందిని అడిగితే ఇదే చెప్తున్నారు. అర్థం కానటువంటి మాటని ఒక పేరుగా వాడుకుంటూ ఉన్నారు. ఇది ఇప్పుడు అది ఒక సాంప్రదాయం, అంటే మీ అధునాతనమైన సాంప్రదాయం అంటే విమర్శించడం కాదు, పేర్లు మన వాళ్ళు ఎందుకు పెడుతున్నారో దాన్ని తెలుసుకునేటటువంటి జ్ఞానం కావాలి మనకు. నారాయణ ఎందుకు పెట్టారు ఆ పేరు? భగవంతుడి పేరు. కృష్ణ భగవంతుడి పేరు, ఈశ్వర భగవంతుడి పేరు, శంకర భగవంతుడి పేరు, పార్వతి తల్లి పేరు, లక్ష్మి, సావిత్రి, సరస్వతి, ఇంతమంది దేవతల పేర్లు ఉన్నాయి. ఎందుకు పెడతారు వాళ్ళు? మనలో భక్తి తగ్గిపోతున్నప్పుడు బిడ్డలనన్నా మనం అరే నారాయణ రారా ఇట్లా అంటాం, నారాయణ ఏ పని చెయ్యి అంటాం, లేదు నారాయణ నాకు ఆ పని చేసి పెట్టంటాం. అలా నారాయణ నారాయణ పలుకుతున్నావు కదా మంత్రం. నారాయణ అంటే నన్ను తరించేవాడా అని అర్థం, నన్ను తరింపజేసి రక్షించేటటువంటి ఓ పరమేశ్వర అని అర్థం. అది ప్రతి పేరుకు ఒక అర్థం ఉంది, ఒక భావన ఉంది, ఒక అందులో ఒక జ్ఞాన సూత్రం ఇమిడి ఉంది. ఆ పేర్లు వదిలేసేసి ధర్మరాజు ఇలా అనేకమైన పేర్లు ఉన్నాయి. మన సాంప్రదాయ ఆచారంలో ఎందుకు ఆ పేర్లు పెట్టారంటే ఆ పేరు పలుకుతూ ఉంటాం, బిడ్డల రూపంలో పిలుచుకుంటూ పలుకుతూ ఉంటాం. ప్రతి తల్లిదండ్రులు కూడా అంటే పూర్వీకుల జ్ఞానం ఇది. ఈ జ్ఞానము ఎందుకు దేవతల పేర్లు పెట్టారు అంటే దేవతలకు సంబంధించిన పేర్లు అన్నీ కూడా జ్ఞానవంతమైనవి. అన్నీ వాటిని అన్నీ పలుకుతూ ఉంటే మనకు మనలో ఉండేటువంటి చెడు కల్మషం వెళ్ళిపోతుంది. మనలో ఉన్న దుష్ట సంస్కారాలు ఏమన్నా వచ్చి అంటుకుంటుంటే వెళ్ళిపోతుంటాయి. ఈ సంస్కారాలు మన దగ్గరికి రావు ఇంకా. ఎందుకు? ప్రతినిత్యం మనం బిడ్డల రూపంలో పేరుని పిలుస్తున్నాం. భగవంతుడిని ప్రతినిత్యం పూజించలేకపోయినా, లేదు ఆయన పేరు జపించలేకపోయినా, తప్పించలేకపోయినా మనం ఈ మన బిడ్డలకు పేర్లు పెట్టుకోవడం వల్ల ఆడబిడ్డ పెడితే అమ్మ లక్ష్మి రామ్మ అంటే మీ లక్ష్మీదేవి సాక్షాత్ మా ఇంటికి వచ్చేసేయి, లక్ష్మి వచ్చేస్తుంది. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి? ఆలోచన ఉండాలి. మనం ఏది కోరితే అది ఇచ్చేవాడు భగవంతుడు. కోరినంటేనే మన కోరికలు తీర్చేవాడు భగవంతుడు. అయితే ఎట్లా కోరుకోవాలి? ఆయన్ని మనస్సు నిండా నింపుకొని కోరుకోవాలి. ఏదో కొద్దిగా నాయనా నాకు అవి ఇవి అంటే అంటే కాదు. భక్తి, ప్రేమ, విశ్వాసం, పవిత్రత, అన్నిటికన్నా పవిత్రతగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి. మోసము ఇవన్నీ ఉండకూడదు. ఒకరికి ద్రోహ చింతన ఉండకూడదు, లోపల ఉండకూడనివి ఇవన్నీ ఉండకూడదు. ఉండవలసిందేదో అన్నీ ఉంటే అప్పుడు అన్ని కోరికలు కో తీరుస్తారు భగవంతుడు. ఈశ్వరుడు వచ్చి తీరుస్తారు, బ్రహ్మ వచ్చి ఇస్తాడు, నారాయణుడు వచ్చి ఇస్తాడు. ఎవరు అన్ని సకల దేవతల పేర్లు అన్నీ కూడా మనకు మనకు మన కర్మలను, పాపకర్మలను తొలగించేటటువంటి పేర్లు అవి. అవి పెట్టుకోకుండా ఇట్లా పేర్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ కాలంలో మీరు వచ్చి కొత్తగా అడుగుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు నక్షత్రం ప్రకారం ఏ వస్తుందో ఆ పేరు పెట్టేటప్పుడు భగవంతుడి పేరు కలిపి పెట్టండి. ఇప్పుడు పేపోరారి చిత్తా నక్షత్రం. పేపోరారి అంటే ఏమి? పెక్, పోక్, రాయి, రప్ప. ఇది అక్షరాలు వచ్చినాయి. అక్షరాలు చూసి ఇట్లాంటి పేర్లు పెట్టుకుంటాం. పే పే అంటే పెరుమాళ్ళు అని పెట్టుకోవచ్చు. ఇంకా ఎన్నో వస్తుంది అక్షరమే. దాంతో భగవంతుడి అనేక నామాలు, సహస్రనామం ఉంది మహావిష్ణువుకి, సహస్రనామం కలిగిన వాడు. ఈశ్వరుడు శతకోటి నామాలు ఉండేవాడు. ఎన్నో పేర్లు, భగవంతుడి పేర్లన్నీ కూడా ఎట్లా ఉంటాయి? మనలో జ్ఞానాన్ని నిద్రలేపేది లేపుతుంటాయి, మనలో జ్ఞానాన్ని చైతన్యం చేస్తాయి, మనలో ఉన్న ఆనందాన్ని ద్విగుణీకృతం చేస్తాయి. ద్విగుణీకృతం అంటే పెంచుతాయి. ఆనందం పెంచుకుంటూ పోవడమే, అంతకంటే ఇంకేం వేరేది ఏం కాదు. భగవన్నామ స్మరణ మనలో ఉన్నటువంటి కష్టాలను దుఃఖాలను పోగొట్టి మనలో కొత్త ప్రేరణ కలిగించి ఆ చైతన్య శక్తి ద్వారా జ్ఞానం పొందడము, శక్తి కూడా పొందడం, ఆనందం కూడా పొందడం. అదే కదా మోక్షం అంటే. మోక్షం అంటే ఏమి? ఆనందం. ఆనందో బ్రహ్మ అంటారు పెద్దలు. తల్లి కనుక నీవు ఏ దేవుడి పేరు దేవత పేరు పెట్టారంటే మీరు ఆ పేరు పిలుస్తూ ఉంటే మీ ఇంటికి ఆ దేవతలు వస్తూ ఉంటారు. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్ప కృష్ణార్పణమస్తు. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.